యువజన పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి రెండు తెలుగు రాష్ట్రాల నుండి విచ్చేసిన పెద్దలకు, బీసీవై పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రముఖ స్వతంత్ర సమరయోధులు స్వర్గీయ బాల గంగాధర్ గారి, అదేవిధంగా చంద్రశేఖర్ ఆజాద్ గారి జయంతి సందర్భంగా మనందరి తరపున, భారత చైతన్య యువజన పార్టీ తరపున ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆ మహనీయుల ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి పిలుపునిస్తూ, అలాంటి పోరాట వీరులు జన్మించిన ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరగడము చాలా సంతోషంగా ఉంది. ప్రజాస్వామ్య భారతదేశంలో అనేక రాజకీయ పార్టీలు ఆవిర్భవించాయి. ఒక్కో పార్టీకి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది, ఒక్కొక్క ఆశయం ఉంటుంది, ఒక్కొక్క సిద్ధాంతం ఉంటుంది. ఒక వర్గ ప్రయోజనాల కోసమో, అభివృద్ధి కోసమో, లేదా ఒక ప్రాంతం కోసమో, ఒక రాష్ట్రం కోసమో ప్రత్యేక పరిస్థితుల్లో రాజకీయ పార్టీని స్థాపించే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇప్పటికే అనేక రాజకీయ పార్టీలు ఆవిర్భవించాయి. ఒక్కో పార్టీ ఒక్కొక్క ఉద్దేశంతో ముందుకొచ్చింది. ఇంకా చెప్పాలంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రౌడీలకు, గూండాలకు, డెకాయిట్లకు, ఫోర్ ట్వంటీలకు కావాల్సిన పార్టీలు కూడా ఈ రాష్ట్రంలోనే ఆవిర్భవించాయి. ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు మనం తీసుకున్నట్టయితే ఈ రాష్ట్రంలో ఏం జరిగింది అనే విషయం మనం తీసుకున్నట్టయితే భారతదేశం మొత్తానికి దా ఏదైతే అన్ని రాష్ట్రాల కంటే, ప్రాంతాల కంటే ఎంతో అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రము, విస్తారమైన అటవీ సంపద, ఖనిజ సంపద, అదేవిధంగా విస్తారమైన తీర ప్రాంతం ఉన్న ఈ రాష్ట్రము ఈరోజు రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా రెండు సామాజిక వర్గాలు పార్టీలు మారినా, ప్రభుత్వాలు మారినా, అధికారం మారినా పూర్తిగా ఈ రాష్ట్రాన్ని లూటీ చేసే కార్యక్రమం చేశారు. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రాన్ని దోపిడీ చేసే కార్యక్రమం చేశారు, అణచివేసే కార్యక్రమం చేశారు తప్ప మరొకటి జరగలేదనే విషయాన్ని ఈ రోజు మనం అందరం కూడా గుర్తించాలి. రాష్ట్రం ఏర్పడిన కొత్తలో సిద్ధాంతపరమైన రాజకీయాలతో మొదలైన ప్రభుత్వాలు ఆ తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక సామాజిక వర్గము పూర్తి స్థాయిలో ఆధిపత్యము వహించి ఈ రాష్ట్రానికి సంబంధించిన భూములు, ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తే, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో మరో పార్టీ ఆవిర్భవించింది. తెలుగువాడి ఆత్మగౌరవం అంటూ ఆంధ్రప్రదేశ్ పేదల కోసం మేము పుట్టుకొచ్చామని చెప్తూ ప్రముఖ సినీ నటులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లో ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ప్రధాన కారణము తెలుగువాడి ఆత్మగౌరవ నినాదమో, లేదంటే మరొక అంశమో, లేదంటే ఆ నాయకుడికున్న సినీ చరిస్మానో కాదు. రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు అందలం ఎక్కిస్తాము, అభివృద్ధి చేస్తాము, అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆనాడు బీసీలను ప్రధానంగా చైతన్యపరిచి మిమ్మల్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చింది. కాబట్టి ఆనాడు తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగలిగింది. కానీ నిజంగా తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలను కానీ మరో వర్గాన్ని కానీ వ్యవసాయ రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, నిజంగా అభివృద్ధి జరిగిందా లేదా ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగిందా అనే విషయాన్ని మనం గమనించాలి. ఆనాడు అధికారంలోకి వచ్చిన ఎన్టీ రామారావు గారు పేదలకు రెండు రూపాయల కిలో బియ్యం ఇస్తామని చెప్పి పేదలకు మాత్రం రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చారు. కానీ ఈ రాష్ట్రానికి సంబంధించిన లక్షలాది కోట్ల విలువైన భూములు, హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్న వేలాది ఎకరాల భూములను వాళ్ళ సామాజిక వర్గానికి దోచిపెట్టే కార్యక్రమం చేశారు.
స్టూడియోల పేరుతో, అభివృద్ధి పేరుతో వేల ఎకరాలు ఈరోజు హైదరాబాద్ లో ఉన్న భూములన్నింటినీ కూడా వాళ్ళ సొంత సామాజిక వర్గానికి కట్టబెట్టే ప్రయత్నం చేశారు. ఆనాడు ఎన్టీ రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన రామానాయుడు గారికి వేల ఎకరాల భూములు ఇచ్చారు. అదేవిధంగా నాగేశ్వరరావు గారి స్టూడియోకి వేల ఎకరాలు ఇచ్చారు. తనను రాజకీయంగా వ్యతిరేకించే సూపర్ స్టార్ కృష్ణ గారికి వేల ఎకరాల భూములు కేటాయించారు. అదేవిధంగా రాఘవేంద్రరావు లాంటి దర్శకునికి వేల ఎకరాల భూములు అప్పచెప్పడం జరిగింది. కానీ ఇదే రాఘవేంద్రరావు గారి గురువు ఎవరైతే ఉన్నారో దాసరి నారాయణరావు, ఆయన సినీ పరిశ్రమలో వీళ్ళందరికంటే గొప్పగా సినీ పరిశ్రమకు సేవలు చేసినప్పటికీ ఒక్క సెంటు కూడా భూమి ఇవ్వని పరిస్థితి. కారణం ఎందుకంటే దాసరి నారాయణరావు గారు ఆయన సామాజిక వర్గం కాదు అనే ఒకే ఒక్క కారణంతో ఆ రోజు అతనికి ఎటువంటి ప్రోత్సాహకాలు ఇవ్వని పరిస్థితి రామారావు గారు చేయడం జరిగింది. కేవలం హైదరాబాద్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన వేలాది ఎకరాలు వాళ్ళ సామాజిక వర్గ అభివృద్ధి కోసం పాటుపడ్డారు తప్ప రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, పేదలకు చేసింది రెండు రూపాయల కిలో బియ్యం తప్ప మరొకటి ఏదీ చేయలేదనే విషయాన్ని ఈరోజు మనందరం గుర్తించాలి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇదే విధానాన్ని కొనసాగించారు. తన హయాంలో వేల ఎకరాలు రాష్ట్ర సంపదను లూటీ చేసే కార్యక్రమం చేశారు. పంతొమ్మిది వందల తొంభైల కాలంలో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎంఆర్ ప్రాపర్టీస్ కావచ్చు, రహేజా పార్కులకు కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఏలూరు స్కాములు కావచ్చు, ఈ రోజు కూడా ఆనాడు ఏలూరు స్కాము పైన ఏర్పాటైన కమిషన్ ఏదైతే ఉందో నివేదిక ఇవ్వకుండా లీగల్ గా అన్ని రకాలుగా వాళ్ళకి ఇబ్బంది పెట్టి వాళ్ళను ముందుకు రానివ్వకుండా చేసి వీళ్ళ యొక్క అవినీతిని, వీళ్ళ దోపిడీని అడ్డుకునే ప్రయత్నం జరిగింది. అదేవిధంగా గతంలో అధికారంలోకి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇంకా పూర్తిగా తన వర్గానికి భూములు కావచ్చు, రాష్ట్రానికి సంబంధించిన నిధులు కావచ్చు, ఏదైతే కంపెనీల పేరుతో, డెవలప్మెంట్ పేరుతో ఫార్మా కంపెనీలని, సిమెంట్ ఫ్యాక్టరీలని, అదేవిధంగా మైనింగ్ కంపెనీలని చెప్పి రకరకాలుగా రాష్ట్రంలో ఉన్న సంపదనంతటినీ కూడా కొల్లగొట్టే ప్రయత్నం చేశారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మనం చెప్ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, భారతదేశం మొత్తం మీద ఇలాంటి అరాచకమైన పరిపాలన, దోపిడీ సాగించిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ రెండు పార్టీల నాయకత్వంలో ఈ రెండు సామాజిక వర్గాలు రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈనాడు వరకు పూర్తిగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర సంపదను, భూములను దోపిడీ చేశారు తప్ప ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గానికి మేలు చెయ్యలేదనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో టీడీపీకి అధికారం వస్తే ఈ రోజు వరకు దశాబ్దాల పాటు ఆ పార్టీకి అధికారాన్ని కట్టబెడితే ఆనాడిచ్చిన హామీల దగ్గర నుండి గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల వరకు ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేని పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రంలో నూటికి యాభై అరవై శాతం పైగా ఉన్న బలహీన వర్గాలు బీసీలు అభివృద్ధి చెందాలంటే ఎలాంటి ప్రణాళికలు కావాలని చెప్పి మురళీధరన్ కమిషన్ అనే ఒక కమిషన్ ఏర్పాటు చేస్తే ఆనాడు కమిషను పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల యొక్క స్థితిగతుల పైన స్టడీ చేసి, ఈ రాష్ట్రంలో ఉన్న వెనుకబాటుతనాన్ని, పేదరికాన్ని స్టడీ చేసి, ఈ రాష్ట్రంలో నూటికి యాభై యాభై శాతం పైగా ఉన్న బీసీలు అభివృద్ధి చెందాలంటే విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థలతో పాటు చట్టసభల్లో కూడా బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కమిషన్ నివేదిక ఇస్తే ఆనాటి నుండి ఈనాడు వరకు ఆ కమిషన్ పేరు కూడా తీసుకురాకుండా బీసీలను మోసం చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. అదేవిధంగా ఈరోజు తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పూర్తిగా బీసీలంటే ఒక వర్గము, బీసీ కమిషన్ కావచ్చు, అదేవిధంగా బీసీకి సంబంధించిన పథకాలు కావచ్చు, బీసీ కార్పొరేషన్ కావచ్చు, ఒక్కటిగా ఉన్న కార్పొరేషన్ని కులాల వారీగా విడదీసి బీసీలకు సంబంధించిన కార్పొరేషన్ని తీసేసి కులాల వారీగా కార్పొరేషన్లు తీసుకొని వచ్చి విడగొట్టే ప్రయత్నం చేసి ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా పూర్తిగా అనగదొక్కే కార్యక్రమం చేశారు తప్ప బీసీ వర్గాలకు ఏ ఒక్క పార్టీ సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు ముందుకొచ్చే ప్రయత్నం అయితే ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యలేదనే విషయాన్ని మనమందరం గుర్తించాలి. ఈ పార్టీలు ఇస్తున్న పదవులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులు తప్ప మరొకటి కాదు. ఈ పార్టీల్లో ఉన్న బీసీ నాయకులకు పదవులు తప్ప అధికారం ఉండదు, నిధులుండదు, ఏ ఒక్క అంశం పైన ప్రశ్నించే హక్కు ఉండదనే విషయాన్ని ఈరోజు మనం అందరం గుర్తించాలి.
ఈరోజు ఈ పార్టీలు, ఈ ప్రభుత్వాలు కేవలము బీసీలకు మాత్రమే కాదు, మిగిలిన అన్ని వర్గాలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో గతంలో కాపు సామాజిక వర్గం నుండి ఒక నాయకుడు వంగవీటి రంగా అనే ఒక నాయకుడు వస్తే ఈ రెండు పార్టీలు, ఈ రెండు సామాజిక వర్గాలు కలిసి అతన్ని అంతమొందించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా రాష్ట్రం ఏర్పడిన కొత్తలో సిద్ధాంతపరమైన రాజకీయాలు బలంగా ఉంటున్నప్పుడు ఉత్తర భారతదేశంలో రాజకీయంగా బలంగా ఉంటున్న ఈరోజు బ్రాహ్మణ సామాజిక వర్గం ఈరోజు మన రాష్ట్రంలో ఏ విధంగా ఉందో మనం చూడొచ్చు, రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసము ఉద్యమం చేసి తన ప్రాణాలను త్యాగం చేసిన పొట్టి శ్రీరాములు గారు జన్మించిన వైశ్య సామాజిక వర్గము ఈరోజు రాజకీయంగా ఎంతగా అణచివేయబడుతున్నారో మనందరము చూశాము. అదేవిధంగా ఈరోజు ఆర్థికంగా, సామాజికంగా బలంగా ఉంటున్న క్షత్రియ సామాజిక వర్గము, రాజ్యాలు, సంస్థానాలు ఉన్న రాజులకు సంబంధించి ఏ విధంగా రాజకీయంగా అణగదొక్కారో మనందరికీ తెలుసు. చిన్న ఉదాహరణ చెప్పాలంటే గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నరసాపురం ఎంపీగా పోటీ చేసి గెలిచిన రఘురామకృష్ణరాజు గారు ఆ తర్వాత కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలపైన అనేక రకాలుగా పోరాటం చేస్తే ఆ పోరాటాన్ని తెలుగుదేశం పార్టీ తనకు అనుకూలంగా మలుచుకొని చివరికి ఎన్నికలు వచ్చేప్పటికీ తనను వంచించడానికి ప్రయత్నం చేసి ముచ్చెరువుల నీ మూడు చెరువుల నీళ్లు దాపించి టికెట్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఇదే ట్రిపుల్ ఆర్ చేత కాళ్ళు పట్టించుకునే స్థాయికి తీసుకొచ్చారంటే నిజంగా ఈ రెండు పార్టీలు అన్ని సామాజిక వర్గాలను, బీసీలను, మిగిలిన సామాజిక వర్గాలను ఏ విధంగా చూస్తున్నారో మనందరం కూడా గమనించాలి. ఇంకా బీసీలతో పాటు ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి ఏ విధంగా ఉందో మనం చూడాలి. పూర్తిగా వీళ్ళు వీళ్ళ బినామీలకు వేల ఎకరాలు కట్టబెడుతున్నారు, కానీ నిజమైన పారిశ్రామిక అభివృద్ధి కోసము ఈ రెండు పార్టీలు, ఈ రెండు సామాజిక వర్గాల అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోపిడీ చేస్తున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామా ఏదైతే పారిశ్రామిక అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువత, ప్రపంచం మొత్తం మీద కూడా అత్యంత నైపుణ్యమున్న యువత ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ వలసలు వెళుతూ పక్క రాష్ట్రాలకు, పక్క దేశాలకు వలసలు వెళ్లే పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా గత ప్రభుత్వ గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొదలైన గంజాయి దందా, ఈరోజు గంజాయి రాక్షసి రాక్షసి వ్యాపారము, ఈ రెండు పార్టీలు కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్న యువతను పెడదార పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. మనం రెండు రోజుల క్రితం వార్తల్లో చూసాము, ఈరోజు రాష్ట్రంలో గంజాయి ఏ విధంగా సరఫరా అవుతోంది, ఎంతగా యువత భవిష్యత్తును నాశనం చేస్తోంది, చాక్లెట్ల రూపంలో గంజాయి అమ్మే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉందంటే దీని అంతటికీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మద్దతు లేకుండా జరుగుతుందా అనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. ఈరోజు మహిళల గురించి ఎలాంటి పరిస్థితులు ఉందో మనం తెలుసుకోవాలి. రాష్ట్రంలో మహిళా సాధికారత కోసము, మహిళల హక్కుల కోసము, అదేవిధంగా మహిళలకు సంబంధించిన భద్రత కోసము అనేక చట్టాలు తీసుకొస్తామని చెప్తున్న ప్రభుత్వాలు, పార్టీలు ఈరోజు రోడ్డు మీద ప్రశాంతంగా స్వతంత్రంగా మహిళలు తిరిగే పరిస్థితి లేదనే విషయాన్ని మనం గుర్తించాలి. గత ప్రభుత్వ హయాంలో మహిళల పైన అనేక దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. సుమారు ముప్పై వేల మంది మహిళలు ఈ ప్రభుత్వంలో కనబడకుండా పోయారు అని చెప్పి ప్రచారం చేసిన ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఇప్పటి వరకు వాటిపైన ఎందుకు విచారణ చేయలేదనే విషయాన్ని ఈరోజు ప్రశ్నిస్తున్నాను. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు ఎక్కడో చోట ఏదో ఒక రకంగా సంఘటనలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు ఎక్కడ చర్యలు తీసుకున్నా పాపానైతే పోలేదు. ఈరోజు ఏ రంగంలోనూ రాష్ట్రం ముందుకెళ్లడం లేదు. అన్ని వర్గాల వారిని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారనే ఉద్దేశంతో మనము పురాణాల్లో చదువుకున్నాం. గతంలో రాక్షసులు దేవుళ్ళ కోసం తపస్సు చేసి వరాలు పొందిన తర్వాత ఆ రాక్షసులు వరమిచ్చిన దేవుళ్ళపైన చేతులు పెట్టి వరమిచ్చిన దేవుళ్ళనే వేధించే అంశాలు, కథలు మనం పురాణాల్లో చదువుకున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చి పూర్తిగా ప్రజలను అణగదొక్కే కార్యక్రమం చేసి హింసించే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి. ఈ రాష్ట్రంలో బీసీలకు మంచి జరగాలంటే, రైతులకు మంచి జరగాలంటే, యువత మహిళలకు మంచి జరగాలంటే ఖచ్చితంగా ఈ రెండు రాజకీయ పార్టీల నుండి, ఈ రెండు సామాజిక వర్గాల నుండి, వీళ్ళ కబంధ హస్తాల నుండి రాష్ట్రానికి బయటకు వచ్చినప్పుడే అది సాధ్యమవుతుందనే ఆలోచనతో, ఆశయంతో ఆవిర్భవించిన పార్టీనే భారత చైతన్య యువజన పార్టీ. పార్టీ ఆవిర్భావం జరిగిన రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై మూడు నుండి ఈ రోజు వరకు రాష్ట్రంలో ఎవరైతే అణచివేత గురవుతున్న వర్గాలు ఉన్నారో, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలతో పాటు రైతుల్లో కావచ్చు, యువతలో కావచ్చు, అన్ని రకాలుగా చైతన్యం తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కోసము పోరాటం చేస్తుంటే, పార్టీ ఆవిర్భవించిన తర్వాత అనేక రకాలుగా బీసీవై పార్టీని అణచివేసే కార్యక్రమం చేశారు. బీసీవై పార్టీ ఎదగకుండా, బీసీవై పార్టీ ప్రజల్లోకి వెళ్లకుండా అనేక కుట్రలు చేశారు. అనేక కేసుల ద్వారా వేధించారు. అనేక రకాల దాడుల ద్వారా వేధించారు. అప్పట్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసుల ద్వారా, దాడుల ద్వారా పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ బీసీవై పార్టీని వెనక నుండి వెన్నుపోటు పొడిచే కార్యక్రమం చేశారు. ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఎన్ని రకాలుగా బీసీవై పార్టీని ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డుకునే ప్రయత్నం చేసినా, బీసీవై పార్టీ ఆవిర్భావం నుండి ఈ రోజు వరకు ప్రజల పక్షాన నిలబడింది. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ సమస్యలున్నా, రైతుల సమస్యలున్నా, యువతకు సంబంధించిన సమస్యలున్నా, మహిళల తరపున పోరాటం చేయాల్సి వచ్చినా బీసీవై పార్టీ ముందుండి పోరాటం చేసింది తప్ప ఎక్కడ వెనకడుగు వేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సంబంధించిన అంశంలో కావచ్చు, విద్యార్థులకు సంబంధించిన అంశంలో కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన